అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. విషయానికి వస్తే గతంలో 2019 ఎన్నికల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్లో. ప్రస్తుత ఎన్నికలు భిన్నమైన ఫలితాలు వచ్చాయి. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలోన ఉన్న మంత్రులు ఒక్కరైనా గెలిచారా అంటే అవుననే అంటారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మంత్రులు అసలు 1%కే పరిమితమయ్యారు. 99% పీపుల్ ఓటమి చవి చూశారు అని కీలక చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మరి ఆ 99% మంత్రులు ఎవరు, ఎవరు ఓడిపోయారు, ఇంతకీ ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఓడిపోయిన వాళ్ళ లిస్టు ఒకసారి పరిశీలిద్దాం. అంబటి రాంబాబు, ఈయన మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, ఈయన ఓడిపోయాడు. అంజద్ బాషా డిప్యూటీ సీఎం మరియు మంత్రి, ఈయన ఓడిపోయాడు. బొత్స సత్యనారాయణ, ఈయన మాజీ ఎడ్యుకేషన్ మినిస్టర్, ఈయన కూడా ఓడిపోయాడు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఈయన ఆర్థిక శాఖ మంత్రి, ఈయన ఓడిపోయాడు. మరి చెల్లబోయిన వేణు, ఈయన మంత్రే. దాడిశెట్టి రాజా, ఈయన మంత్రే. ధర్మాన ప్రసాదరావు, ఈయన రెవెన్యూ శాఖ మంత్రి, ఈయన కూడా సైకిల్ స్పీడ్కి వెళ్ళిపోయాడని మనం చెప్పుకోవచ్చు. గుడివాడ అమర్నాథ్, ఈయన కూడా ఓడిపోయాడు, ఈయన కూడా ఒక మంత్రి. జోగి రమేష్, ఈయన మంత్రి, ఈయన ఓడిపోయాడు. కారుమూరు నాగేశ్వరరావు, ఈయన మంత్రి, ఈయన ఓడిపోయాడు. తానేటి వనిత, ఈమె మంత్రి, ఈమె ఓడిపోయింది. ఆదిమూలపు సురేష్, ఈయన కూడా ఓడిపోయాడు. ఈయన తమ్ముడు ఆదిమూలపు సతీష్ కోడుమూరు నియోజకవర్గంలో పోటీ చేశాడు. అయినా సరే ఆయన కూడా సైకిల్ స్పీడ్కి ఓడిపోయారని మనం చెప్పుకోవచ్చు. కొట్టు సత్యనారాయణ, ఈయన ఓడిపోయాడు. విశ్వరూప్, ఈయన ఓడిపోయాడు. విడదల రజని, ఈమె ఓడిపోయింది. ఈమె ఆరోగ్య శాఖ మంత్రి, ఈమె కూడా నామరూపంలోకి పోయింది. ఆర్కే రోజా, ఇంక ఈమె గురించి పెద్దగా మనము ఆలోచించాల్సిన విషయం లేదు. ఎందుకంటే ఈమె చెప్పుకోదగ్గ మనిషి, రాజకీయాల్లోనే యాక్టివ్గా ఉండే మనిషి, ఎప్పుడు చూసినా చంద్రబాబును తిడుతూ ఉండే మనిషి. ఈమె కూడా నగరిలో ఓటమి చవి చూడాల్సి ఉంది. మరి ముఖ్యంగా చూస్తుంటే సిదిరి అప్పలరాజు, ఈయన కూడా. తర్వాత ఉషాశ్రీ చరణ్, ఈమె కూడా ఓడిపోయింది. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈయన ఓడిపోయారు. తర్వాత మేరుగ నాగార్జున రెడ్డి, ఈయన ఓడిపోయాడు. తర్వాత స్పీకర్ విషయానికి, డిప్యూటీ స్పీకర్ విషయానికి వస్తే తమ్మినేని సీతారాం, ఈయన ఓడిపోయాడు. తర్వాత కోన రఘుపతి, ఈయన ఓడిపోయాడు.
కోలగట్ల వీరభద్రస్వామి ఈయన ఓడిపోయాడు. మరి ఇంతమంది ఓడిపోయినా ఒకే ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో పనిచేసిన వ్యక్తి ప్రస్తుత 2024 ఎన్నికల్లో విజయం సాధించారు. ఆ వ్యక్తి ఎవరనుకుంటే ఆ వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయన మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో గెలిచిన ఏకైక వ్యక్తి. మిగతా మంత్రులందరూ 2019 ఎన్నికల్లోన ఎలాగైతే ఫ్యాన్ గాలికి సైకిల్ కొట్టుకోపోయిందో, 2024 ఎన్నికల్లోన మరింత స్పీడ్గా మరింత జోష్గా సైకిల్ స్పీడ్ పెంచి వచ్చింది. ఆ తాకిడికి ఫ్యాన్కు సంబంధించిన అభ్యర్థులు మొత్తం గాలికి కొట్టుకుపోయారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ఈ మంత్రులు పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం అభివృద్ధి చేసుకున్నారో, మరి ఎందుకు ఓడిపోయారో, ఒకవేళ వీళ్ళ పట్ల ఆ స్థానిక నియోజకవర్గంలో ప్రజలు పూర్తిగా అసంతృప్తితో ఉన్నారా అన్నది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఓటమే ఒక కారణం అని చెప్పుకోవచ్చు. టీడీపీ వేవ్ అనేది బలంగా వీచింది కాబట్టి టీడీపీ వేవ్ లోన చాలా మంది గెలుపొందలేకపోయారు.